హలో అండి, అందరికీ నమస్కారం. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న మీరు బోయకొండ టెంపుల్కి వెళ్ళేసి వచ్చినప్పుడు బల్క్లో రాగి ముద్దలు ఎలా ప్రిపేర్ చేశారో ఒకసారి వీడియో అయితే పోస్ట్ చేయండి అనేసి అయితే ఒక సిస్టర్ కామెంట్ చేశారు. మీరు అడగక ముందే అన్ని వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను, ఇంకా అడిగిన తర్వాత ఎందుకు పోస్ట్ చేయకుండా ఉంటాను? మేమైతే ఇక్కడ వంద రాగి ముద్దలు అయితే చేస్తున్నాము. దానికోసం ఐదు కిలోల బియ్యం అయితే ముందుగానే ఉడకబెట్టుకున్నాము. నార్మల్గా మనం రైస్ పెట్టినప్పుడు ఒక కప్పు బియ్యానికి రెండు లేదా రెండున్నర కప్పుల నీళ్ళు అయితే కలుపుకుంటాము. కానీ అదే రాగి ముద్దలు చేసినప్పుడైతే రెండు కప్పుల బదులు నాలుగు కప్పుల నీళ్ళు అయితే కలుపుకోవాలి. అలాగే మనం బియ్యం ఎంతైతే తీసుకుంటామో సేమ్ క్వాంటిటీలో రాగి పిండి కూడా తీసుకోవాలి. బియ్యాన్ని బాగా నున్నగా ఉడికే వరకు ఉడకబెట్టుకోవాలి. అలా నున్నగా ఉడికిన బియ్యంలోకి రాగి పిండి కలిపి మళ్ళీ కాసేపు అయితే ఉడకనివ్వాలి. రాగి పిండి కలిపిన తర్వాత హై ఫ్లేమ్ లో అయితే అస్సలు ఉంచకూడదు, లో ఫ్లేమ్ లోనే ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత రాగి సంగటి కలకడానికి చిన్న చిన్న పాత్రలో అయితే రాగి సంగటి కలికి కట్టెలు అయితే ఉంటాయి, వాటిని అయితే తీసుకొని కలుపుకోవచ్చు. లేదు బల్క్ లో ప్రిపేర్ చేస్తున్నాం అనే వాళ్ళైతే ఈ వీడియోలో చూపించినట్టు గంటితో అయితే కలుపుకోవచ్చు. అలా బాగా కలిపిన తర్వాత ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక గోనె పైన వేసుకొని బాగా ప్రెస్ చేయాలి. అప్పుడే రాగి ముద్ద అనేది కన్సిస్టెన్సీ స్మూత్ గా వస్తుంది. వైట్ కలర్ పంచ అయితే కూడా చాలా బాగుంటుంది కలపడానికి. లేదు గోనె పైన వేయడం మాకు ఇష్టం లేదు అనుకునే వాళ్ళు వైట్ కలర్ క్లాత్ ఏదైనా సరే కాటన్ క్లాత్ లో అయితే కలుపుకోవచ్చు. మీరు కూడా వైట్ కలర్ పంచలోనే కలపచ్చు కదా, ఎందుకు గోనె పైన వేస్తున్నారు అంటే మాకు ఆ టైంకి అయితే ఏ పంచ కూడా అవైలబుల్ లో లేదు. మా ఇంట్లో వాళ్ళ వరకు తినడం అయితే ఏదో ఒకటి తీసుకొని కలిపే వాళ్ళం. కానీ ఇది పది మందికి పెట్టే భోజనం కదా, కొత్తదే కావాలి. కొత్తదైతే మాకు అవైలబుల్ లో లేదు కాబట్టి గోనె పైన అయితే కలిపాము. నేను షార్ట్ వీడియోలో ఈ వీడియో పోస్ట్ చేసినప్పుడు ప్లాస్టిక్ పైన వేస్తే క్యాన్సర్ వస్తుంది, వేడి వేడి దాన్ని ప్లాస్టిక్ పైన వేయకూడదు అని కామెంట్స్ అయితే చేస్తున్నారు. అదైతే చేత్తో పట్టుకునే అంత హీట్ గానే ఉంది. అలాగే ఆ గోనె వన్ టైం యూస్ కే యూస్ చేసాం కాబట్టి ఆ ప్లాస్టిక్ కూడా ఫుడ్ లో కలిసి ఉండదనేసి అయితే నేను అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్లు అలా షేప్ లో అయితే చేసుకొని దాన్ని అయితే గంటతో కట్ చేసుకొని అలా ముద్దలు ముద్దలుగా చేసేసుకోవచ్చు. సంగటి అయితే ఇంతే ఈజీగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే ఇష్టం ఉన్న వాళ్ళైతే ఈ సంగటిలో నెయ్యి కలుపుకొని అయితే తినండి, ఇంకా ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ వీడియోలో కనిపించిన వీడియోస్ అన్ని కూడా నేను షార్ట్ వీడియోస్ కోసం అయితే షూట్ చేశాను. కానీ ఆ సిస్టర్ అడగడం వల్ల మాత్రమే నేను ఇది లాంగ్ వీడియోగా కన్వర్ట్ అయితే చేశాను. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ అయితే చేయండి. అలాగే ఏదైనా రెసిపీ కావాలంటే కూడా కామెంట్ చేయండి, నేనైతే చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.